హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి పంచలోహాలో. అండ్ మైక్రో పాలిష్ కూడా చూపిస్తాను. మీకు నచ్చిన ఐటెం దగ్గర మీరు అన్మ్యూట్ చేసేసి ఒకసారి వినండి, నేను పాలిష్ ఏం చెప్తున్నాను అనేది. ఆ తర్వాత విని బుక్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఓన్లీ పంచలోహ అంటే కుదరట్లేదు. సో దానివల్ల నేను మిక్సింగ్లో చూపిస్తున్నాను, పంచలోహ చూపిస్తాను, అలాగే మైక్రో పాలిష్వి కూడా చూపిస్తాను. నేను చెప్పినట్టుగా చేయండి. మీకు వీడియో మొత్తం చూసే ఇంట్రెస్ట్ లేదు అంటే కనుక ఏదో ఒక ఐటెం దగ్గర మీకు నచ్చుతుంది కదా, సో ఆ ఐటెంని మీరు అన్మ్యూట్ చేసేసి వినండి, okay. Cash on delivery option అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది నెంబరు. సో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి అవైలబుల్ చెక్ చేసుకొని పేమెంట్ చేసేయండి. అండ్ డిస్పాచెస్ వచ్చేసరికి 27th ఉంటుందండి. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి, ఓకేనా? అండ్ 4-5 డేస్ తర్వాత ఆ ఐటెం రీచ్ కాలేదు అనుకుంటే కనుక ట్రాకింగ్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను చూస్తాను. అండ్ అన్బాక్సింగ్ వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దండి. కలెక్షన్ అయితే చూసేద్దాము. అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తాయి. సో వీడియోస్ అయితే మిస్ కాకుండా చూసేయచ్చు. ఫస్ట్ వన్ అయితే ఇది design, multi full white, white and ruby, ఇలా మనకి 3 కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉంది. సో మీకు ఏ కలర్ కావాలో అది మార్క్ చేసి వాట్సాప్ చేసేయండి. బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, back full close and back screw వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి స్టడ్స్. మల్టీ వస్తుంది, వైట్ వస్తుంది, వైట్ రూబీ వస్తుంది, రూబీ పింక్ అనమాట. ఇది డార్క్ రూబీ కాదు, రూబీ పింక్, పింక్ షేడ్ వస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా కలరు, అలానే ఉంటుందన్నమాట. ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 1 pair 350 rupees only. 1 pair 350 rupees అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. క్వాలిటీ ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 350. నెక్స్ట్ స్క్రూలో జే టైప్ ఇవ్వండి, 299 రూపీస్వి. సో ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి స్టాకు. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. ఇదండి స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మల్టీ కలర్ ఒకటే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ క్వాలిటీ ఉంది. 299 రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చింది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి.
299 rupees only. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెంబర్ ఒకసారి చూసుకోండి, 6300534440 రావట్లా, 6300534440. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి అవైలబుల్ చెక్ చేసుకొని పేమెంట్ చేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. పేమెంట్ చేసిన తర్వాతేనండి ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యేది. నెక్స్ట్ వన్ అయితే ఇదండి. బ్యాక్ స్క్రూ వస్తుంది ఇలా. ఇది కూడా మనకి హాఫ్ రింగ్ వచ్చేసి కింద జుమ్కా వస్తుంది, క్యూట్ జుమ్కా. లాస్ట్ మనం వైట్ రూబీ అంటే మల్టీ చూసాము, ఇప్పుడు వచ్చేసరికి ఇది multi colour, sorry white ruby pink వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 350 రూపీస్ మాత్రమే, ఓన్లీ 350 రూపీస్ అండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్టాక్ అవైలబుల్. నెక్స్ట్ వన్ అయితే ఈ స్టడ్స్ అండి. మనకి చాలా క్యూట్గా ఉన్నాయి. వైట్ అండ్ రూబీ అండ్ మల్టీలో అవైలబుల్గా ఉన్నాయి. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, సెమీ క్లోజ్ వస్తుంది, limited stock. 1 pair 350 rupees, limited stock ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇదైతే. నెక్స్ట్ అందరికీ ఇష్టమైనది ఈ స్టడ్స్ అన్నమాట. సో బ్యాక్ ఇలా ఉంటుంది స్క్రూ. ఇది వచ్చేసరికి ఫుల్ గ్రీన్ వచ్చేస్తుంది. అండ్ ఇందులో మనకి ఫుల్ పింక్ ఉంటుంది అండ్ మల్టీ ఈ డిజైన్. 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 1 pair 250 rupees. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 1 pair 250 అండి. Full green, full ruby pink, multi and మిడిల్లో గ్రీన్ స్టోన్ వచ్చి ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ ఇదండి, ఇలా సేమ్ ఇదే ప్యాటర్న్ ఉంటుంది. మనకి మిడిల్లో వచ్చేసరికి గ్రీన్ స్టోన్ వస్తుందండి. నేను ఇది ఎందుకు స్పెషల్గా చూపిస్తున్నానంటే ఇది దీనికి దీనికి స్మాల్ డిఫరెన్స్ ఉంది అంతే ఫినిషింగ్లో. సో దానికనేసి నేను దీన్ని పర్టికులర్గా చూపిస్తున్నాను. ఇంకోటి ఎక్కడో ఉంది, ఇదండి. సో ఇది కూడా మనకి 250 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అండ్ ఫుల్ వైట్. ఇది దీనికి దానికి లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది ఫినిషింగ్లో. సో దానివల్ల నేను విడిగా చూపిస్తున్నాను. ఇది కూడా 250 రూపీస్ పడుతుంది. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి అవైలబుల్గా ఉంది. మిడిల్లో రూబీ స్టోన్ వస్తుంది.
ఇది ఇంకా ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉందంటే తెప్పిస్తాను, బేస్డ్ ఆన్ ఎంక్వైరీస్. ఎంక్వైరీ ఉంది అంటే కనుక తెప్పిస్తాను ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి. హాలిడేస్ తర్వాత స్టాక్ తెప్పిస్తాము అని వెయిట్ చేస్తున్నానండి. ప్రజెంట్ అయితే ఉండేవి లిమిటెడ్ స్టాక్లో ఉండేవే చూపిస్తున్నాను. పొంగల్కి అలాగా తెప్పిద్దామనేసి. ఇక్కడ తమిళనాడులో ఏమంటే క్రిస్మస్కి ఎక్కువ రోజు హాలిడేస్ ఇస్తారు పిల్లలకి. సో దానివల్ల మేము ఆంధ్రాకు వచ్చేస్తున్నాము. వచ్చేసేము కూడా అప్పటికి వెళ్ళే ఉంటాము. 299 రూపీస్ ఇవి. సో ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 299 రూపీస్ అండి. సో నచ్చితే బుక్ చేసుకోండి. White and ruby pink stock ఇది. నెక్స్ట్ వన్ అయితే ఇవండి చిన్ని జుమ్కాసు. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. క్యూట్గా ఉన్నాయి జుమ్కాస్ అయితే. సో ఇవి ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. 4 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో స్టాక్ అయితే ఇది. ఇందులో మిక్సింగ్లో ఏవి ఎన్ని ఉన్నాయో కూడా తెలియట్లేదు. రూబీ 2 పైర్సే ఉన్నాయి అనుకుంటా. గ్రీన్ ఎక్కువగానే ఉంది, వైట్ ఎక్కువగానే ఉంది. రూబీ వచ్చేసరికి లిమిటెడ్ స్టాక్ అండి. సో చూసుకొని కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి 480నా 440నా తెలియలేదు. ప్రజెంట్ అయితే 440నే పెడుతున్నాను. ఎనీ 2 పైర్స్. 480యా 440యా అర్థం కాలేదు. ప్రజెంట్ అయితే ఎనీ 2 440 పెడుతున్నానండి. నేను ప్రైస్ చూసి మళ్ళీ మీకు చెప్తాను. నెక్స్ట్ ఈ డిజైన్లో ఇది లాస్ట్ 1 పైర్ అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. పగడంతో 1 పైర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 250 రూపీస్. ఎవరికైనా నచ్చింది అంటే కనుక బుక్ చేసుకోండి. 250. నెక్స్ట్ 250లోనే లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ అండి. Red, black, green, purple, orange, light sorry white colour. 6 colours అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. బ్యాక్ స్క్రూనే వచ్చేస్తుంది. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. బాగుంటాయండి స్టడ్స్, రియల్ గోల్డ్లానే ఉంటుంది. ఇవి ఎవరికి 1 పే 250 రూపీస్ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక వాట్సాప్లో పింక్ చేయండి. అండ్ 299లోనే ఇంకొకటి, ఇందాక ఒక డిజైన్ చూసాము, ఇందాక ఈ డిజైన్ చూసామండి 299లో.
వేరే డిజైన్. ఇప్పుడు ఇది కూడా మనకి సేమ్ 299 రూపీస్కే వచ్చేస్తుంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 299 రూపీస్ మాత్రమే. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. హాఫ్ రింగ్ అంటే జే టైప్లో అనమాట. నెక్స్ట్ ఈ జుమ్కాస్ అండి, బ్యాక్ స్క్రూ వస్తుంది. ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Limited stock, 499 rupees, 499 rupees అండి ఓన్లీ. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకుంటే. రియల్ గోల్డ్కి మాత్రం తీసిపోవు, అంత బాగున్నాయి jhumkas. Next 599 chandbali, white and ruby, full white, full white, white and ruby వస్తుంది. వన్ పేర్ 599 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. One pair 599 rupees only. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, చాంద్బాలి ప్యాటర్న్. నెక్స్ట్ వన్ అయితే ఇదండి design. White and ruby pink ఉంది. ఇందులో మల్టీ కూడా అవైలబుల్ ఉంది. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 450 rupees only, 450 rupees అండి ఓన్లీ. నచ్చితే కనుక ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మల్టీ కలర్లో మనకి పాపడి బిల్ల లుక్ ఇలా ఉంటుంది. ఇదండి లుక్. పాపడి బిల్ల 550 రూపీస్, మల్టీ కలర్ వస్తుంది, 550 rupees only. Next cute neck sets అండి. ఇది గ్రీన్ అండ్ వైట్ మాత్రమే available, pink stock out. So ఇది కూడా లిమిటెడ్ స్టాకే. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయని చెప్పాను మీకు. స్టడ్స్ ఎవరికైనా నీడ్ ఉంది అనుకుంటే బుక్ చేసుకోండి. సేమ్ మనకి నెక్ సెట్ ఎలా ఉంటుందో అలానే వచ్చేస్తుంది స్టడ్స్ కూడా.
ఎవరికైనా నీడ్ ఉంది ఓకే అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. ఓన్లీ సెట్ వచ్చేసరికి ఈచ్ 650 పడుతుంది. ఓన్లీ నెక్లెస్ ఇది 650 650 పడుతుంది. మీకు విత్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే కనుక 900 పడుతుంది. సో ఇలా 900 పడుతుందండి వన్ చైన్. సో చూసుకొని ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ 750లోది ఇదొకటి 750 రూపీస్ పడుతుంది. కింద లాకెట్ చేంజ్ అనమాట మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఫర్ 750 రూపీస్ మాత్రమే. ఇంకా మీకు బ్యాంగిల్స్కి సంబంధించి, నెక్ సెట్స్కి సంబంధించి ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి, చైన్స్ దగ్గర నుంచి, బ్లాక్ బీడ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఛానల్లో. ఇంకెవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ పంచలోహాలోనే షార్ట్ లెంత్ 18 ఇంచెస్ చైన్లో మొన్న ఇది మిస్ అయింది మొన్న వీడియోలో. అదొక డిజైన్ అండ్ ఇదొక డిజైన్, 2 డిజైన్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. 850 rupees each one cost. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక పింక్ చేసేయండి. 850 రూపీస్ మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 850. నెక్స్ట్ వన్ అయితే మనకి ప్రీమియం మ్యాట్ పాలిష్లో బ్రైడల్ సెట్ అండి. బ్రైడల్ సెట్ అనమాట. షార్ట్, లాంగ్, వడ్డానం అండ్ పాపడి బిళ్ళ, జుమ్కాస్. పుష్ బ్యాక్లో జుమ్కాస్ వస్తాయి ఈ విధంగా ఇలా ఉంటుంది. ఫుల్ కోంబో వచ్చేస్తుందండి. షార్ట్ ఉంటుంది మనకి, లాంగ్ ఉంటుంది, హిప్ బెల్ట్ ఉంటుంది, పాపడి బిళ్ళ ఉంటుంది. చాలా బాగుంటుంది పీసు. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. 1499 rupees only. Premium matte finishing వస్తుంది. అసలు చూడడానికి మనకి ఇది మ్యాట్ లాగే అనిపించిందండి. చాలా బాగుంటుంది. గోల్డ్ ఫినిషింగ్లా ఉంటుంది. సూపర్ ఉంటుంది పీసు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. టోటల్ ఎన్ని ఐటమ్స్ అంటే 1 2 3 4 5 5 ఐటమ్స్ వస్తాయి. చూడడానికి మనకి గోల్డ్ లుక్లా ఉంటుంది. బాగుంటుంది పీస్ అయితే. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇదే మనకి కింద తులిప్స్తో వచ్చి ఉంటుంది ఒకటి. కింద తులిప్స్ వస్తాయి ఈ విధంగా.
గోల్డ్ పాలిష్లో ఉంటుంది. దీనికి పాపిడి బిళ్ళ రాదండి. షార్ట్, లాంగ్, బుట్టాసు అండ్ హిప్ బెల్ట్ వస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేసాయి దీనికి. సో ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. పొంగల్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. లెహంగాస్ అలా వేసుకుంటారు కదా, సో వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ వన్ మోర్, ఇది చాలా అంటే చాలా హెవీగా గ్రాండ్గా ఉందండి. ఈ బడ్జెట్కి ఇది సరిపోయిద్ది అనుకుంటున్నాను నేనైతే. అసలు ఎంత హెవీగా ఉందంటే సెట్ అంత హెవీగా ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారి కాయిన్స్ వస్తాయి, షార్ట్, లాంగ్ అండ్ ఈ విధంగా మనకి పుష్ బ్యాక్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇయర్ రింగ్స్, జుమ్కాస్ ఇలా వచ్చేస్తుంది. వెయిట్ కూడా ఉందండి, కొంచెం బాగానే ఉంది వెయిట్. అంటే మనకి బాగా స్టిఫ్గా బాగుంది, స్ట్రాంగ్గా. పట్టు శారీస్కి అయితే చాలా బాగుంటుంది. టెంపుల్ జ్యువెలరీ లాగా ఉంది, సూపర్ ఉందండి పీసు. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 999, 999 rupees only. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంది పీస్, ముచ్చటగా ఉంది చూసేకి. శారీస్కి, పట్టు శారీస్కి, ఇక పొంగల్కి వాటికి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఓకే, నచ్చితే బుక్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.